మేడం గారు నమస్తే.
గట్టిగా క్లాప్స్ తో అందరూ కూడా హార్ట్ఫుల్ గా welcome చెప్పాలి సార్కి. చాలా చాలా ధన్యవాదాలు సార్. మా యొక్క పేరెంట్స్ meeting మీరు అటెండ్ అవ్వడం అనేది చాలా చెప్పుకోదగిన విషయం. చాలా ధన్యవాదాలు. హార్ట్.
చాలామంది పెద్దలు ఉన్నారు, కూటమి నాయకులు ఉన్నారు. వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసేటటువంటి తల్లిదండ్రులకు అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ విద్యార్థులకు విద్యార్థినులకు నా యొక్క శుభాశీస్సులు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం మెగా పీటీఎం అంటే పేరెంట్ teachers meeting, తల్లిదండ్రులు ఉపాధ్యాయులు సమావేశం ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటున్నాం. ఇది మన విద్యాశాఖ మంత్రివర్యులు యువ నాయకులు శ్రీ లోకేష్ గారు ఆదేశం. ఆయన విద్యాశాఖకి మంత్రి అయిన తర్వాత విద్యా వ్యవస్థలో అనేకమైనటువంటి మార్పులు, సంస్కరణలు, విద్యాభివృద్ధి జరగాలి, విద్యార్థుల్లో ఇంకా ప్రోగ్రెస్ పెరగాలి, అసలు విద్యార్థులు ఎట్లా చదువుతున్నారు, విద్యార్థులకి మంచి చదువు రావాలి, విద్యా వ్యవస్థను మార్పు తీసుకురావాలని ఒక మంచి సదుతో సదుద్దేశం, ఒక మంచి ఆలోచనతో ఈ పేరెంట్స్ టీచర్స్ అసోసియేషన్ meeting జరుపుకోవడం జరుగుతూ ఉంది. గత సంవత్సరం ఇది మూడో ఇది మూడో meeting. అందుకే దీన్ని త్రీ పాయింట్ జీరో కింద ఈ మీ సమావేశానికి పిలవడం జరుగుతూ ఉంది. ఇది తల్లిదండ్రులు మీరు ఒక్కటే గమనించుకోవాలి, మీరు కన్న బిడ్డలు మీరు కన్న బిడ్డలు వాళ్ళు బడికి వెళ్తున్నారు, బడిలో మంచిగా చదువుతున్నారా లేదా అనేది ప్రతి తల్లిదండ్రులు మీరు గమనించుకోవాలి.
ఇవాళ బడికి వస్తున్నటువంటి ప్రతి విద్యార్థి వారి యొక్క ప్రోగ్రెస్ని మీరు ఎప్పటికప్పుడు మీరు గమనిస్తూ ఉండాలి. నిజంగా వీళ్ళు కష్టపడి చదువుతున్నారా, లేదంటే స్కూల్కి ఎగగొడుతున్నారా, వీళ్ళకి వస్తున్నటువంటి మార్కులు ఎంత, ఇవన్నీ మీరు ఎప్పటికప్పుడు గమనించవలసిన బాధ్యత ప్రతి తల్లిదండ్రుల మీద ఉంది. మీరు కన్నడము, మీ పిల్లలకి మీరు కన్నడం ఒకటే బాధ్యత కాదు, వాళ్ళకి చదివి మంచిగా చదివించడము మీ బాధ్యత. వాళ్ళకి చదివించి ఈ సమాజంలో ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దడం కూడా మీ బాధ్యత. వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వడం కూడా మీ బాధ్యత. ఇన్ని బాధ్యతలు ఉంచుకొని బాధ్యతలు మర్చిపోతే కనుక ఆ పిల్లవాడు రేపొద్దున రోడ్డు మీద పడితే సరైనటువంటి భవిష్యత్తు అందుకోక, పిల్లవాడికి ఏ ఉద్యోగం రాక, లేదంటే పిల్లవాడు సరైన భవిష్యత్తు లేక ఇబ్బంది పడుతుంటే దానికి బాధ్యులు తల్లిదండ్రులు వహించుకోవాలి. అయ్యో, ఆ ఆ సమయంలో చదువుకునే సమయంలో పిల్లవాడికి నేను నిర్లక్ష్యం చేయడం వలన, మా పిల్లవాడు ఎట్లా చదువుతున్నాడో అని గమనించకపోవడం వలన ఈరోజు నా పిల్లవాడు ఈ స్థితిలో, దీన స్థితిలో ఉన్నాడు అని అప్పుడు మీరు బాధపడితే సుఖం లేదు. ఇప్పుడు మీరు బాధ్యతతో మీరు ప్రవర్తించండి. మీరు బాధ్యత మీరు తెలుసుకోండి. పిల్లవాడి పట్ల మీ బాధ్యత ఏంటో తల్లిదండ్రులు ఇవాళ తెలుసుకోండి. తెలుసుకొని చక్కదిద్దే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో మన పిల్లలు మంచి ఉజ్వల భవిష్యత్తు అందుకునే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే పిల్లలకు మొదటి గురువు తల్లిదండ్రులే, మొదటి గురువు తల్లిదండ్రులే. స్కూల్కి వచ్చినప్పుడు మాత్రమే ఉపాధ్యాయులు గురువులుగా ఉంటారు. మొదటి గురువు తల్లిదండ్రులు అయితే రెండో గురువులు ఉపాధ్యాయులు. కాబట్టి ఇటు తల్లిదండ్రులు, ఇటు ఉపాధ్యాయులు. ఉపాధ్యాయుల యొక్క బాధ్యత ఏంటంటే, ఈ సందర్భంగా ఉపాధ్యాయులు కూడా ఒక చిన్న మనవి, మీ మీద నమ్మకంతో పలానా స్కూల్లో పంపిస్తే మా పిల్లలు మంచిగా చదువు వస్తుంది, మా పిల్లలు మంచిగా భవిష్యత్తు ఉంటుంది, మా పిల్లలకి భవిష్యత్తులో మంచి ఎడ్యుకేషన్ లభిస్తుందని మీ మీద నమ్మకంతో తల్లిదండ్రులు మీ మీ దగ్గరికి మీ స్కూల్కి చేర్పిస్తూ ఉంటారు.
మీరు కూడా అదే బాధ్యతతో పిల్లలు, చిన్న పిల్లల జీవితం మీ చేతికి అప్పగించుకుంటున్నారు. కాబట్టి అమాయకులనే తల్లిదండ్రులు మీ పిల్ల వాళ్ళ పిల్లల జీవితం మీ చేతికి అప్పగించుకుంటున్న అప్పగించుకుంటున్నారు. కాబట్టి మీరు పిల్లల జీవితం మా చేతిలో ఉంది, వాళ్ళకి తీర్చి తీర్చిదిద్దవలసిన బాధ్యత మా మాదే, వాళ్ళకి చక్కగా చదువు చెప్పవలసిన బాధ్యత మాది అని మీరు ఎప్పటికప్పుడు గుర్తుపెట్టుకుని ఈ బాధ్యతని మీరు స్వీకరించుకుని పిల్లల భవిష్యత్తు పట్ల మీరు నిరంతరం కృషి చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే చిన్న పిల్లలు మట్టి ముద్ద లాంటి వాళ్ళు, మనం ఏ రకంగా తయారు చేస్తే వాళ్ళు ఆ రకంగా తయారవుతారు. మనం వీళ్ళని మంచి షైనింగ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మంచి షైనింగ్ చేయగలుగుతాం. వీళ్ళకి మంచి ఉజ్వలమైన భవిష్యత్తు ఇవ్వాలని మీరు కనుక వీళ్ళ కోసం ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో వీళ్ళ కోసం కష్టపడగలిగితే ఖచ్చితంగా మీరు ఏ రకంగా, ఏ రూపంలో, ఏ ఎలాంటి ఏ రకంగా తయారు చేయాలో ఆ రకంగా వాళ్ళు తయారవుతారు. కాబట్టి వాళ్ళ భవిష్యత్తు మీ చేతిలో ఉంది. కాబట్టి మీరు మన కన్న బిడ్డలకి ఏ రకంగా మీరు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నారో ఈ పాఠశాలలో చదువుతున్న ప్రతి ఒక్క పిల్లవాడి కోసం మీరు శ్రద్ధ చూపి వీళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే విద్యార్థులు కూడా, పిల్లలు మీరు కూడా మీరు కూడా ఒక పక్క తల్లిదండ్రులు మీకోసం ఎంతో కష్టపడి మీకు డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు, ఒక పక్క ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది, ఒక పక్క ఉపాధ్యాయులు మీకోసం మంచి కష్టపడి చదువు చెప్తా ఉన్నారు. ప్రభుత్వము, మీ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఇంతమంది మీ పిల్లలు విద్యార్థులుగా చెప్తా ఉన్నాను, వినండి ఒకసారి. ఇంతమంది పిల్లలు, ఇంతమంది మీకోసం, మీ భవిష్యత్తు కోసం కష్టపడతా ఉన్నాం. అలాంటప్పుడు మీరు కూడా కష్టపడి చదువుకోవాలి. ఎవరు కష్టపడతారో వాళ్ళదే భవిష్యత్, కష్టపడిన వాళ్ళదే భవిష్యత్. ఏదో ఉపాధ్యాయులు కొడుతున్నారో తల్లిదండ్రులు కొడుతున్నారో అని మీరు దెబ్బలకి భయపడితే చదువు రాదు. ఒకప్పుడు మేము మా ఉపాధ్యాయులు కొట్టిన దెబ్బలకి భరించుకున్నాం కాబట్టి ఈ స్థితిలో ఉన్నాం. ఇవాళ ఈ స్టేజ్ మీద నిలబడి మాట్లాడగలుగుతున్నాం.
మేము ఆ రోజులో మా ఉపాధ్యాయులు కొట్టిన దెబ్బలకి భయపడి ఉంటే మాకు ఈ చదువు వచ్చేది కాదు, మేము ఈ స్టేజ్కి ఉండేవాళ్ళం కాదు. ఇప్పుడు మనకు విద్యా హక్కు చట్టం, పిల్లలకి కొట్టకూడదని చట్టం వచ్చింది. ఏ ఒక్క కుర్రోడికి కొట్టినా తల్లిదండ్రులకి కంప్లైంట్ ఇస్తున్నారు. కానీ అవసరం వచ్చినప్పుడు ఉపాధ్యాయులు కూడా విద్యార్థులకి కొట్టాలి. అలాగని కోపంతో కాదు, వాడు ఏదైనా చెడు ప్రవర్తన ఉంటేనే కొడతారు, చదువుకోకపోతేనే కొడతారు, చదువుకోకపోతేనే ఒక మాట అంటారు. అంతేగాని తల్లిదండ్రులు మా పిల్లాడికి కొట్టడానికి నువ్వు ఎవడు అని ప్రశ్న వేస్తే, ఇప్పుడు మీరు కొట్టక, ఉపాధ్యాయులు కొట్టక రేపొద్దున పిల్లల పరిస్థితి ఏంటి? ఎవరో ఎవరో ఒకరు అలాగని వాళ్ళకి వాళ్ళ మీద కోపంతో కొట్టడం కాదు, వాళ్ళ మార్పు కోసం, వాళ్ళకి మార్పు రావడం కోసం కొద్దిగా కొట్టాలి. దానికి తల్లిదండ్రులు కూడా మీరు తప్పు పట్టడానికి లేదు. నాకు ఒకసారి బా ఇదే మండలంలో ఒక స్కూల్లో ఆ కుర్రవాడు, ఆ ఉపాధ్యాయుడు చాలా క్రమశిక్షణ గల ఉపాధ్యాయుడు. ఆ ఉపాధ్యాయుడు చాలా పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం చాలా కష్టపడే గుణం ఉన్నటువంటి ఉపాధ్యాయుడు. ఈ మండలంలోనే ఒక ఎలిమెంటరీ స్కూల్లో ఒక కుర్రవాడు అల్లరి చేస్తుంటే ఒక రెండు మూడు దెబ్బలు కొట్టేశాడు. కొట్టేస్తే ఆ ఉపాధ్యాయుడి మీద తల్లిదండ్రులు కేసు. నాకు DO office నుండి ఫోన్. చిన్న చిన్న జరుగుతుంటాయి, బయటికి చెప్ప చెప్పను, చిన్న చిన్న జరుగుతుంటాయి. కానీ తల్లిదండ్రులు కూడా గమనించండి, మా పిల్లల భవిష్యత్తు కోసమే అనుకుని మీరు కూడా గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.